హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు వీడియో వచ్చేసి మనకి వైటీ స్టూడియో యాప్లో అనాలిటిక్స్లో ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. సో దాని గురించి మీకు ఫుల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మన వీడియోస్, మనం అప్లోడ్ చేస్తున్న వీడియోస్ ఆడియన్స్ ఏ విధంగా చూస్తున్నారు, ఎలాంటి వీడియోస్ చూస్తున్నారు అనేది మనకి చూపిస్తుంది అనమాట. మీరు ఫస్ట్ అయితే వైటీ స్టూడియో యాప్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక అనాలిటిక్స్ క్లిక్ చేసి మనకి అనాలిటిక్స్లో ఓవర్ వ్యూలో అయితే ఉండాలండి. రీసెర్చ్ ఉంది కదా, దాని పక్కన ఓవర్ వ్యూ అని ఉంది కదా, ఈ ఓవర్ వ్యూ క్లిక్ చేశాక మీకు ఇక్కడ your weekly recap అనేది ఆల్రెడీ మనకి ఎప్పటి నుంచో ఉంది కదా. సో నెక్స్ట్ వచ్చేసి how to balance your upload schedule అనమాట. మనం ఏ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నామో దానికి సంబంధించింది బ్యాలెన్స్డ్గా ఉందా లేదా అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకి దాని ఇంటర్ఫేస్ అయితే ఇట్లా ఉందండి. ఇక్కడ చూడండి, schedules are not one size fits all అని ఉంది. సో దీనికి సంబంధించింది మనకి త్రీ టైప్స్ అయితే ఉంటాయి. అవేంటి అనేది చూద్దాము. ఇక్కడ చూడండి, it's depends on your goals, content and audience అనమాట. మన వీడియోస్ని బట్టే మన ఆడియన్స్ ఎలాంటి ఎలాంటి వీడియోస్ చూస్తున్నారు, మన కంటెంట్ ఎలాంటిది అనేది ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మూవ్ చేశాక మీరు చూడండి, ఇక్కడ you can play your uploads with this three types of content. So మనకి త్రీ టైప్స్ ఆఫ్ కంటెంట్ అనే మనకి ఇక్కడ చూపిస్తుంది కదా, హబ్, హెల్ప్, హీరో. ఈ మూడిటి గురించి కూడా ఒక్కొక్క దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి హబ్ కదా. ఇక్కడ మీకు టూ వీడియోస్ అయితే మీకు పైన కనిపిస్తున్నాయి కదా, త్రీ త్రీ వీడియోస్ అనేది మనకు కనిపిస్తుంది. అలాగే ఫోర్త్ వన్. సో మనకి ఈ ఫోర్ వీడియోస్ని కూడా వ్యూవర్స్ కమింగ్ బ్యాక్ అని మనకు కనిపిస్తుంది కదా. ఈ ఫోర్ వీడియోస్ అనేది మనకి చూస్తూ ఉన్నారనమాట మన ఆడియన్స్ అనేది. ఇక్కడ చూడండి, familiar and keeps viewers coming back అని ఉంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి హబ్. నెక్స్ట్ వచ్చేసి హెల్ప్. స్టార్టింగ్లో మనం చూసాం కదా త్రీ టైప్స్ అని, హబ్, హెల్ప్, హీరో. ఇక్కడ సెకండ్ వన్ వచ్చేసి హెల్ప్ అనమాట. ఇక్కడ మీకు పైన కొన్ని వీడియోస్ అయితే మీకు కనిపిస్తున్నాయి కదా, టూ వీడియోస్ అనేది వెరిఫై it's you, అలాగే ఇన్స్టాగ్రామ్ యాడ్ పోల్. ఈ రెండిటి గురించి అయితే మనకి ఇక్కడ చూడండి, evergreen answers to common searches అని ఉంది కదా. ఈ కామన్ సర్చెస్లో అయితే ఎక్కువగా ఈ వీడియోస్ అయితే చూస్తున్నారని మనకి ఇక్కడ చూపిస్తుంది. Once in a while but never go get old. Next వచ్చేసి హీరో. సో ఇక్కడ మీకు ఒక్క వీడియో మాత్రమే మీకు చూపిస్తుంది కదా, దాని తమ్నేల్ అనేది మన మన కంటెంట్లో ఈ వీడియో అయితే ఎక్కువగా హీరో రోల్ అనేది పే ప్లే అయితే చేస్తుంది అనమాట. చూడండి, popular topics with big appeal, rare and well planned అనమాట. సో ఈ వీడియో అయితే ఈ ఈ కొన్ని డేస్లో అంటే ఈ ఇయర్లో ఈ వీడియో అనేది కొంచెం ఎక్కువగా హీరో రోల్ అయితే పే చే ప్లే చేస్తుంది అని మనకి ఇక్కడ చూపిస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు హబ్, హెల్ప్, హీరో ఈ త్రీ మీకు కనిపిస్తున్నాయి కదా. హబ్ వచ్చేసి పింక్ కలర్, నెక్స్ట్ వచ్చేసి హెల్ప్ వచ్చేసి వైలెట్ కలర్, మిడిల్లో మీకు బ్లూ కలర్ టైప్లో ఉంది కదా, ఇది వచ్చేసి హీరో అనమాట. ఇక్కడ చూడండి, balance this types of find a suitable schedule అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ hub content is already working well for you. So ఏంటంటే హబ్ హబ్ కంటెంట్ అనేది మనకి త్రీ వీడియోస్ ఫోర్ వీడియోస్ అయితే చూపించింది కదా, అవి అయితే బాగానే వైరల్ అయితే అంటే ఆడియన్స్కి అయితే రీచ్ అవుతుందని మనకి ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ చూడండి, how can you complete this with the other two types help and hero. So మనకి ఏంటంటే ఇక్కడ హబ్ గురించి అయితే మనకి ఇక్కడ చూపిస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ consider with when planning your schedule అనమాట. సో ఇక్కడ మనకి త్రీలో త్రీ అయితే మనకు కనిపిస్తుంది ఇంకా త్రీ టైప్స్. ఫస్ట్ వన్ వచ్చేసి balance effort and frequency, find a balance that lets you stay consistent. So మనం ఏంటంటే బ్యాలెన్స్, మనం ఏదైనా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నప్పుడు మనం కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి. కన్సిస్టెన్సీ అంటే ఏదైనా ఒక పర్టిక్యులర్ టైం అనేది మీరు పెట్టుకోండి. For example every day morning eight ఓ క్లాక్కి, లేదంటే టెన్ ఓ క్లాక్కి, లేదంటే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి, ఈ విధంగా మీరు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి కరెక్ట్గా డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు డైలీ టైం కుదరకపోతే కనీసం టూ డేస్కి ఒకసారైనా వీడియో అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి let your audience know, tell them about big changes like uploading more or less. ఏంటంటే మీకు ఇక్కడ మీ ఆడియన్స్కి అనేది తెలియాలన్నమాట, మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది వాళ్ళకి తెలిసి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి keep experimenting, try different schedules and track the outcomes that you care about అనమాట. నెక్స్ట్ మీరు మూవ్ చేస్తే ఇక్కడ చూడండి అనుకుంటున్నాను, ఈ అప్డేట్ ఇంకా ఎవరికైనా రాకపోతే కనుక ఒకసారి మీరు యాప్ అనేది అప్డేట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.